గంగమ్మ జాతరలో పొట్టేలు తలకాయ నరికినట్లు రప్ప రప్ప రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప నరుకుతాం.
జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటను వీళ్ళు ఎంత సీరియస్ గా తీసుకున్నారనే దానికి ఈ వీడియో ఉదాహరణ. వాటికి రాజకీయాలంటే కూడా పాలిటిక్స్ కి అర్థం తెలియని వయసు అది. అసలు జగన్మోహన్ రెడ్డి హిస్టరీ ఏంటో తెలియనటువంటి పరిస్థితి. అలాంటి వయసులో మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్పా రప్పా నరుకుతామని చెప్పి బహిరంగంగా వైసీపీ కండువా మెడలో వేసుకుని హెచ్చరిస్తున్నారంటే మరి ఏం చేయాలి దీన్ని? అంటే వీళ్ళని చూసి జాలిపడాలో బాధపడాలో అర్థం కావట్లా. ఇప్పుడు ఈ వ్యక్తిని తీసుకెళ్లి అరెస్ట్ చేయడం వల్ల ఏమవుద్ది? సరే, కొంతమంది ముదురులు ఉంటారు, అన్ని తెలిసి చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళంటే జైల్లో పెట్టి వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇలా చదువుకునే వయసులో ఇలాంటి దారుణాలకు పాల్పడితే ఏం చేయాలి? ఈ వ్యక్తి అంటే బహిరంగంగా బయటకు వచ్చాడు, ఇలా అంతే అభిమానంతో ఉండి బయటకు రాని వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో యువతను ఎంత చెడగొట్టాడు అనటానికి ఇది ఒక ఉదాహరణ. నేను చెప్పేది అదే, ఆదర్శంగా ఉండాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి మీ పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తున్నాడు. రాజకీయాల్లో ఉండటం తప్పు కాదు, నాకు ఓటేయండి అడగటం తప్పు కాదు, లేదా రాజకీయ విమర్శలు చేయటం కూడా తప్పు కాదు. కానీ ఇదొక ఉన్మాదం లాంటిది. ఈ వయసులోనే గట్టిగా పదమూడు పద్నాలుగేళ్ల వయసులోనే ఈ విధంగా వ్యవహరించారంటే రేపు ఇంకొక నాలుగైదేళ్లు ఆగితే వీళ్ళని ఎవరైనా ఆపగలుగుతారా? మరి ఎవరికి నష్టం దీనివల్ల? ఎవరి వాళ్ళు చెడిపోయాడు ఈ వ్యక్తి? సో ఖచ్చితంగా అంటే జగన్మోహన్ రెడ్డి కావాలనే రెచ్చగొడుతున్నాడు.